హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఈరోజు మార్నింగ్ విజయవాడ అయితే వచ్చాను కదా. ఇంకా అసలుకి నేను విజయవాడ రావడానికి కారణం ఏంటి అనేసి అంటే, ప్రతి year Feb nine ten eleven ఈ త్రీ డేసు గుణదలలో తిరునాళ్ళు అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. మేము ప్రతి ఇయరు ఈ త్రీ డేస్లో ఏదో ఒక రోజు అయితే కంపల్సరీ వస్తాము. సమిదాకి ఫస్ట్ మైగ్రేన్ వచ్చినప్పుడు నేనైతే మొక్కున్నాను అనమాట. సమిదాకి ఈ ట్యాబ్లెట్స్తో కనుక తగ్గిపోతే నేను ప్రతి ఇయరు ఇట్లా వస్తాను అనేసి మొక్కున్నాను. కాబట్టి ఇంకా ప్రతి ఇయరు అయితే వస్తూ ఉంటాము. ఇంకా అలానే ఈ ఇయర్ కూడా అక్కడికి వెళ్ళటానికే వచ్చామన్నమాట. ఇప్పుడైతే చర్చికి అయితే రెడీ అయ్యాను వెళ్ళటానికి. మా వారు కూడా వచ్చేసే వచ్చేస్తున్నారు. ఆయన డైరెక్ట్ చర్చికి అయితే వస్తాను అనేసి అన్నారు. ఈలోపు మేము ఇక్కడ నుంచి అయితే బయలుదేరి అయితే వెళ్తాము. ఇంకా అందరం రెడీ అయిపోయాం కదా, ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతాము.
అందరూ అనుకోవచ్చు ఏంటి చర్చికి వెళ్తుంది, వెస్ట్రన్ వేర్లో వెళ్తుంది అనేసి అనుకోవచ్చు. మేము వెళ్తుంది కొండెక్కడానికి కాబట్టి నేను శారీ వేసుకున్నాను అంటే నడవటానికి కష్టమవుతుంది కాబట్టి నేను ఇలాగ ప్యాంటు అను ఒక స్కర్ట్ అయితే షర్ట్ అయితే వేసేసుకున్నాను. ఇంకా చూడండి, ఇక్కడైతే మేము గుణదల చర్చి దగ్గరకు అయితే వచ్చేసాము. పబ్లిక్ అయితే తక్కువగా ఉన్నారు ఈరోజు ఫస్ట్ రోజు కాబట్టి. సెకండ్ డే అలానే థర్డ్ డే అయితే అసలుకి విపరీతంగా ఈ జనాలు అయితే విపరీతంగా ఉంటారనమాట. ఇంత ఖాళీ అయితే అసలు కనిపించదు. నార్మల్ రోజుల్లో ఎలా ఉంటుందో ఫస్ట్ డే అలానే ఉందన్నమాట. మేము ఎప్పుడు వచ్చినా కానీ సెకండ్ డే కానీ థర్డ్ డే కానీ వస్తాము. కాకపోతే ఇంక ఇప్పుడు ఫస్ట్ డే వచ్చాం కాబట్టి పబ్లిక్ అయితే అంతగా లేరు. ఇంకా డైరెక్ట్గా మేము మా వెహికల్ తీసుకొని కొండ దగ్గరికి వెళ్ళాము. లేకపోతే ఎక్కడో బ్రిడ్జ్ దగ్గర పార్కింగ్ చేసేసి అక్కడ నుంచి నడుచుకుంటూ చర్చి దగ్గరికి అయితే వెళ్ళాలి. కాకపోతే డైరెక్ట్ చర్చి దగ్గరికి మేమైతే మా వెహికల్ తీసుకొని వెళ్ళామన్నమాట. బయట కొద్దిగా పార్కింగ్ చేసేసి ఇంకా అక్కడ నుంచి లోపలికి నడుచుకుంటూ అయితే వెళ్తూ ఉన్నాము. చర్చ్ ఎంట్రన్స్ అయితే ఇదేనమాట. ప్రతి ఇయరు మేము ఇక్కడికైతే కంపల్సరీ వస్తూ ఉంటాము. చెప్పాను కదా, సమిద కోసం అనేసి ప్రతి ఇయర్ వస్తాము అనేసి చెప్పాను కదా. ఈ త్రీ డేస్లో ఏ త్రీ డేస్ అయినా కానీ మిస్ కాకుండా కంపల్సరీ వస్తూ ఉంటాము. రేపు వచ్చినట్లయితే బాగుండేది, కాకపోతే పబ్లిక్ ఎవ్వరు లేరు. చూసారా ఎంత ఖాళీ ఖాళీగా అనిపిస్తూ ఉందో. రేపైతే ఇంకా అసలుకి పక్కన నడవటానికి కూడా ఖాళీ ఉండదన్నమాట. ఇంకా డైరెక్ట్గా మేము చర్చి లోపలికి వెళ్ళకోకుండా కొండెక్కటానికి అయితే బయలుదేరి వెళ్ళిపోయాము. పబ్లిక్ ఎవరైతే లేరు. చూడండి ఎంత ఖాళీగా ఉందో. ఇంకా మా హస్బెండ్ వస్తున్నారు అనేసి కాల్ చేసేటప్పటికి మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాము ఆయన కోసం. ఆయన కూడా వచ్చేస్తే ఇక్కడ తలనీలాలు అయితే ఇవ్వాలన్నమాట. ఇంకా సమిద కూడా మూడు కత్తెరలు ఇస్తాను అనేసి అనుకుందంట. ఇంకా తను వచ్చేసి ఇంకా ఇక్కడ మూడు కత్తెరలు అయితే ఇస్తూ ఉంది. మా వారు వచ్చేసి తలనీలాలు అయితే మొత్తం ఫుల్ షేవ్ అయితే చేసుకుంటారు ప్రతి ఇయరు. అలానే ఈ ఇయర్ కూడా ఫుల్ షేవ్ అయితే. ఏ ఇంక ఇక్కడ వచ్చేసి సమిదాకి ముందు మూడు కత్తెరలు అయితే ఇప్పించేసాను. తర్వాత ఇంకా మా వారు అయితే చేయించుకుంటూ ఉన్నారనమాట. సమిదాకి టెన్త్ క్లాస్లో మొక్కు నాగపట్నం వెళ్ళేసి అక్కడ మూడు కత్తెరలు ఇవ్వాలనేసి ఫోర్ ఇయర్స్ అవుతుంది, కానీ మాకు వెళ్ళటానికి అయితే కుదరటం లేదు. మనం మనం వెళ్ళాలి అనేసి అనుకుంటే మనం ఎప్పటికీ వెళ్ళలేము. దేవుడు ఎప్పుడైతే మనల్ని రమ్మనేసి అంటాడో అప్పుడే మనం వెళ్తామన్నమాట. మేము ఫోర్ ఇయర్స్ నుంచి చాలా ట్రై చేస్తున్నాము వెళ్ళాలి వెళ్ళాలి అని, ఏదో ఒక ప్రాబ్లం తోటి అయితే ఆగిపోతూ ఉన్నామన్నమాట. ఎప్పుడు వెళ్ళాలో ఏమో నాకైతే అర్థం అవ్వట్లేదు. లడ్డు కూడా ఈ ఇయర్ టెన్త్ క్లాసు, ఇంకెక్కడికి వెళ్ళటానికి అయితే కుదరదు. వాడికి మే నుంచే క్లాసులు అయితే స్టార్ట్ అవుతాయి అనేసి చెప్పారు పేరెంట్ టీచర్ మీటింగ్లో. ఇంకా వచ్చేసి ఇంకా ఈ ఇయర్ కూడా వెళ్ళటానికి కుదరదు అనుకుంటా బహుశా. ఇంకా నెక్స్ట్ ఇయర్ లడ్డు టెన్త్ అయిపోయిన తర్వాతే ఇంకా మళ్ళీ ఫ్యామిలీ అందరం కలిసి అయితే మేము నాగపట్నం అయితే వెళ్ళాలి. ఇంక ఇక్కడ తలనీలాలు అయితే ఇచ్చేసారు. ఇచ్చేసిన తర్వాత ఇంకా అక్కడ ఫ్రెష్ అయిపోయి మళ్ళీ మేము కొండెక్కడానికి అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ ఏంటంటే మనకి తలనీలాలు ఇవ్వటానికి మధ్యలో ఉంటుంది, కొంచెం దూరం వెళ్ళిన తర్వాత తలనీలాలు ఇచ్చేసి అక్కడ ఫ్రెష్ అయిపోయి తర్వాత మళ్ళీ కొండెక్కాలి మేరుమాత దగ్గరికి వెళ్ళాలి అంటే. ఇంకా ఇక్కడ అలానే బయలుదేరి అయితే వెళ్తూ ఉన్నాము. పబ్లిక్ ఎవరు లేరు కదా, జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ అవర్లోనే మేము మేరీమాత దగ్గరకు అయితే వెళ్ళిపోయాము. ఇంకా పైన స్లీవ ఉంటుంది, అక్కడికైతే వెళ్ళలేదు. సమిదాకి అప్పటికే కాలు బాగా నొప్పి అంటూ ఉందన్నమాట. ఇంకా తనని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అనేసి అన్న ఉద్దేశంతో మేరీమాత దగ్గర వరకు వెళ్ళాము. చూసాడా లొకేషన్ అయితే ఎలా ఉందో, విజయవాడ సిటీ ప్రశాంతంగా నిద్రపోతూ ఉన్నట్టుందన్నమాట. యాక్చువల్లీ ఇక్కడ మేరీమాత విగ్రహం అయితే వెలిసిందంట గుణదల్లో, సేమ్ అదే స్టాచ్యూ అయితే. ఇంకా మేము అక్కడికి లోపలికి వెళ్ళి పైకి సగం కొండపైకి వెళ్ళి దర్శనం అయితే చేసేసుకొని కొబ్బరికాయలు కొట్టేసి ఇంకా కిందకైతే వచ్చేసాము. కిందకు వచ్చిన తర్వాత ఇక్కడ క్యాండిల్స్ అయితే వెలిగించుకుంటారు. ఒక దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ మెంబర్స్ కూడా ఉండరు, అంత పబ్లిక్ ఏమి లేదనమాట. చాలా క్రౌడ్ అయితే తక్కువగా ఉంది. మనము కొబ్బరికాయ కొట్టాలి అన్నా క్యాండిల్స్ వెలిగించాలి అన్నా దగ్గర దగ్గర ఒక one one and half hour అయితే వెయిట్ చేయాల్సి వస్తూ ఉంటుంది. ఇంకా పైకి వెళ్ళటానికి మనకి ఎక్కువ టైం పడుతుంది, కానీ కిందకి రావటానికి అయితే టైం అస్సలు పట్టదు. ఇంకా మేము అయితే కిందకి వచ్చేసాము. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో కిందకైతే వచ్చేసాము అనమాట. samedha అయితే ఈ ఫోన్ కావాలనేసి అనింది. చిన్న పిల్లలు అడిగే ఫోన్ ఎవరైనా అడుగుతారా అండి? ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే పిల్లలు.
తనైతే అదే ఫోన్ కావాలి అనేసి వాళ్ళ డాడీ తోటి అడిగి కొనిచ్చుకుంది. అలానే లడ్డు వచ్చేసి ఒక లేజర్ లైట్ అయితే తీసుకున్నాడు అనమాట. ఇంకా అక్కడ చిన్న షాపింగ్ చేద్దాము అనేసి అనుకున్నాను, కానీ షాపింగ్ చేయటానికి అయితే ఏమి కుదరలేదు అక్కడ మాకు. నేను హైదరాబాద్ నుంచి వెళ్ళేటప్పుడు ఈసారి కిచెన్కి సంబంధించినవి కొన్ని ఐరన్వి కొనుక్కుందాము అనేసి అనుకున్నాను అనమాట. కాకపోతే మేము వచ్చేటప్పటికి ఫోర్ అయితే అయింది ఎర్లీ మార్నింగ్. అప్పుడు షాప్స్ అన్నీ క్లోజ్ చేశారనమాట. ఇంకా ఎక్కడో ఒకటి రెండు ఇలాగా చెరుకువి అయితే ఉన్నాయి షాపులు. ఇంకా వెళ్ళాము అనేసి అంటే ఈ బెల్లపు చెరుకులు ఎలా మిస్ అవుతాం చెప్పండి. ఈ బెల్లపు చెరుకులు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. మనకి హైదరాబాద్లో అయితే ఇలాంటి చెరుకులు అయితే దొరకవు కాబట్టి నేను విజయవాడలోనే ఎప్పుడు తిరునాళ్ళకు వెళ్ళినా కానీ ఈ చెరుకులు అయితే తీసుకొని వస్తూ ఉంటాను. చూసారా షాప్స్ అన్నీ ఎలా క్లోజ్ చేస్తున్నాయో. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ వచ్చేసి ఫోర్ అయితే అయిందనమాట. రేపు ఎల్లుండి అయితే ఇలా క్లోజ్ చేసి అయితే ఉంచరు, ఎందుకంటే బాగా పబ్లిక్ వెళ్తూ వస్తూ ఉంటారు కాబట్టి ఇంకా షాప్స్ అన్నవి ఓపెన్ చేసే ఉంటారు. ఇక మేము దగ్గర దగ్గర ప్రకాశం బ్యారేజ్ వరకు అయితే వచ్చేసాము. ఇంకా ఇదే రోజు మేము హైదరాబాద్కి అయితే రిటర్న్ అవ్వాలి. చెప్పాను కదా సమిదాకి ఎగ్జామ్స్ ఉన్నాయి, మళ్ళీ మేము త్వరగా వెళ్ళిపోవాలి అనేసి అన్నాను కదా. మళ్ళీ ఈరోజు వెళ్ళేసి నైట్ రెస్ట్ తీసుకుంటే రేపు మార్నింగ్ పిల్లలు లేచి స్కూల్కి కాలేజ్కి అయితే వెళ్ళటానికి కూ వీలుంటుంది కదా అన్న ఉద్దేశంతో ఇంకా నేను వచ్చేసి మధ్యాహ్నం అయితే అదే ఈవినింగ్ ట్రైన్కి అయితే బయలుదేరిపోయాము. ఇంటికి వచ్చేసి ఒక టూ అవర్స్ ఏమో పడుకున్నాము. పడుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా ఇంటికైతే రిటర్న్ అవుతున్నాము హైదరాబాద్కి. త్వరగా వెళ్ళాలి, మనకి స్టార్టింగ్ విజయవాడ నుంచే కాబట్టి ట్రైను సీట్స్ అయితే దొరుకుతాయి, అంత ఇబ్బంది ఏం లేదనమాట. ట్రైన్ ఎక్కేసాము మేము, సీట్స్ అయితే కంఫర్ట్గానే ఉన్నాయి. చూసారా లడ్డు ఎలా పడుకొని ఉన్నాడో. ఇంకా పబ్లిక్ అయితే ఎవరు రాలేదు. నాకు తెలిసి మంగళగిరిలో కానీ గుంటూరులో కానీ పబ్లిక్ ఎక్కుతూ ఉంటారు. ఇంకా చూసారా మా ఫేస్ అందరివి ఎలా ఉన్నాయో, బాగా నిద్ర లేకుండా ఉన్నాం అన్నమాట. ఇంకా నైట్ వెళ్ళేసి వంట చేయాలి అనేసి అంటే ఇబ్బంది అవుతుంది కదా అనేసి ఇక్కడే కొద్దిగా అయితే కుక్ చేసేసుకున్నాను. కుక్ చేసేసుకొని ఇంటికైతే తీసుకొని వెళ్ళిపోతున్నాము ఇక్కడ. ఇంకా దగ్గర దగ్గర బేగంపేట రైల్వే స్టేషన్ కూడా వచ్చేసాం మేము. ఇంకొక ఫైవ్ మినిట్స్లో ట్రైన్ అయితే దిగిపోతాము. ట్రైన్లో అయితే ఫుల్ నిద్రపోయామన్నమాట. ఇంకా ఇంటికి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకొని రేపటి నుంచి మన డే అన్నది స్టార్ట్ చేసేసుకోవాలి.